రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ఇరవై శాతం నిధులు కేటాయించాలని పీడీఎస్యూ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొడపంగి నాగరాజు అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బట్టు అంజయ్య భవన్లో పీడీఎస్యూ మహబూబాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పీడీఎస్యూ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొడపంగి నాగరాజు హాజరై మాట్లాడుతూ,
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు మహబూబాబాద్ జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ విడుదల చేయాలని ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎలక్షన్ల ముందు విద్యారంగానికి పెద్దపీట వేస్తా అని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ కూడా విడుదల చేయకుండా విద్యార్థులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. అంటే ఎలక్షన్ ముందు చెప్పినటువంటి హామీలు ఏవైతున్నాయో ఈరోజు విద్యారంగానికి దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఆనాడుంది. కానీ అధికారం చేపట్టి పదహారు నెలల కాలం పూర్తవుతున్నప్పుడు కూడా ఇంతవరకు కూడా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణలో కొనసాగుతుంది. కాబట్టి ఈ పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ దాదాపు ఎనిమిది వేల కోట్ల పైచిలుకు పెండింగ్ బకాయిలు ఉన్నాయి. కానీ దాని మీద ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేనటువంటిగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను గ్రహించి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనివల్ల విద్యార్థులు ఆ రోజు డిగ్రీ అయిపోయినటువంటి విద్యార్థులు కావచ్చు, పీజీ అయిపోయినటువంటి విద్యార్థులు కావచ్చు, బీటెక్ అయిపోయినటువంటి విద్యార్థులు ఈరోజు తమ సర్టిఫికెట్లు తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాలేజీ ప్రైవేట్ కాలేజ్ మేనేజ్మెంట్లో ఏమని చెప్తున్నాయంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు కాబట్టి మీరు ఫీజు కట్టిన తర్వాతనే మీకు సర్టిఫికెట్లు ఇస్తా అని చెప్పేసి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి పీడిఎస్యు ఈ తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ రాష్ట్ర ఉపాధ్యక్షుడు భువనగిరి మధు, జిల్లా అధ్యక్షుడు మాదారపు నాగరాజు, జిల్లా కోశాధికారి మునగాల మహేష్, జిల్లా నాయకులు దిలీప్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.